ఈ నిన్నటితోని ఏడో తారీఖుతోని పదిహేను నెలలు అయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రోజుతోని వీరు తీసుకొచ్చిన అప్పు, ఈ పదిహేను నెలలలో వీరు తీసుకొచ్చినటువంటి అప్పు అక్షరాల ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొని వచ్చారు. పదిహేను నెలలలో ఒక లక్ష యాభై వేల కోట్ల అప్పు అంటే ఆ అప్పు మామూలుగా తీసుకురాలే. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఈ రోజు వరకు తీసుకున్నటువంటి అప్పు మొత్తం ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కరెక్ట్గా చెప్పాలంటే. అంటే నెలకు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు మీరు. మరి పదివేల కోట్ల రూపాయలు ఏడిపోయినట్టు? మీరు కనీసం మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు. రుణమాఫీ ఇంతవరకు సంపూర్ణంగా కాలేదు, రైతు బంధు సంపూర్ణంగా కాలేదు, రైతు బీమాకి ఇంకా బాకీ పడి ఉన్నారు. బో బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఇవ్వలేదు, అది కాస్త బోగస్ అయిందని అందరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా పోతే నిన్నగాక మొన్న మీరు చేనేత మిత్రుల దగ్గరకు పోయినరు, వాళ్ళకి ఇవ్వాల్సిన బీమా డబ్బులు కూడా మీరు కడతలేరు. మొన్న మహిళల దగ్గరకు పోయినరు, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి ఏ విషయం కూడా మీరు ఇస్తలేరు. మరి ఈ డబ్బులన్నీ ఏడికి పోతున్నట్టు? కేసీఆర్ గారు అప్పు తీసుకొచ్చిర్రు అప్పు తీసుకొచ్చిర్రు అని బద్నాం చేసిర్రు. ఇవాళ మేము కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి అప్పుకు మీకు న్యాయ పైసతో సహా లెక్క చెప్తాం. మరి మీరు కూడా మీరు ఈ లక్ష యాభై వేల కోట్లు తీసుకొచ్చిర్రు, దానికి లెక్క చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేసీఆర్ గారు మొత్తం పదేళ్లలో తీసుకొచ్చిన అప్పు ఎంత అంటే, ఇది కూడా ఆర్బీఐ రికార్డు, నేను చెప్పే కవిత్వం కాదు. అప్పు ఎంత అంటే మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్లు. దాంతోపాటు మనం గ్యారంటీలు ఇస్తాం కార్పొరేషన్లకు ప్రభుత్వంగా, అవి ఒక మరొక ముప్పై ఎనిమిది కోట్లు, అంటే ముప్పై ఎనిమిది వేల కోట్లు. మొత్తం కలిపి నాలుగు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు అప్పు తీసుకొచ్చారు. తీసుకొస్తే ఒక్క కాళేశ్వరంకే తొంభై వేల కోట్లు మేము ఖర్చు పెట్టినాం. అది కాకుండా ఇతర మొత్తం ప్రాజెక్టులకు, పెండింగ్ ప్రాజెక్టులకు, రిజర్వాయర్లకు, చెరువులకు, మైనర్ ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ అన్ని కలుపుకుంటే లక్ష ముప్పై ఏడు వేల కోట్లు వాటి కోసం పెట్టడం జరిగింది. మిషన్ భగీరథ మీద ముప్పై ఏడు వేల కోట్లు పెట్టడం జరిగింది. మొత్తంగా అగ్రికల్చర్ అంతా కూడా, వ్యవసాయం అంతా కూడా చూసుకుంటే ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేసినాం. అట్లానే ఫ్రీ కరెంట్ రైతులకు ఇవ్వడానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. రైతు బీమా ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టినాం. అదే కాకుండా మనం మొత్తం కరెంటు వ్యవస్థ అంతా రాష్ట్రంలో మంచి చేయాలంటే పరిశ్రమలకు కరెంట్ ఇవ్వాలి, ఆఫీసులకు కరెంట్ ఇవ్వాలి, రైతులకు కరెంట్ ఇవ్వాలంటే కరెంటు వ్యవస్థను మొత్తం గాడిన పెట్టడానికి పెట్టిన ఖర్చు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్లు. అదేవిధంగా ఆరోగ్యం మీద పెట్టినటువంటి ఖర్చు అరవై ఒక్క వేల కోట్లు. సంక్షేమం మీద కేసీఆర్ గారు పెట్టినటువంటి ఖర్చు పదేళ్లలో రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్లు. అంతేకాకుండా ప్రతి గింజ, చివరికంటే ప్రతి గింజ ధాన్యం కొంటే కేసీఆర్ గారు రైతులకు అకౌంట్లకు డైరెక్ట్ వేసినటువంటి డబ్బులు ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు. అంటే మేము తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు అయితే మేము సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్ల పైచిలుకుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్క దాదాపు ఏడెనిమిది లక్షల కోట్లు డైరెక్ట్ చెప్పే లెక్క.
ఇండైరెక్ట్గా వచ్చింది, సాధించినటువంటి ప్రగతి, ఇంకా అనేకమైనటువంటి ఇండికేటర్స్, అనేకమైన రిపోర్ట్స్ ఉన్నాయి. వాటన్నిటి ప్రకారం కేసీఆర్ గారు తీసుకొచ్చిన అప్పు నాలుగు లక్షల ముప్పై వేల కోట్లు అయితే సృష్టించినటువంటి సంపద యాభై లక్షల కోట్లు.